అమ్మ, ఇగో ఈ ఊరు నుంచెళ్ళు అంటే pagididda raju ఇక్కడి నుంచెలే ఫస్ట్ జాతర స్టార్ట్ అయ్యేది ఇక్కడి నుంచెలే కదా. అంటే మీ ఊరు నుంచెళ్ళు pagididda raju వెళ్తున్నాడు. అంటే ఈ జాతర కొన్ని రాష్ట్రాల నుంచెళ్ళు medaram వచ్చి జరుపుకుంటారు, కొన్ని వేల కోట్ల జనాలు వస్తుంటారు. మీరు ఎలా ఆనందిస్తుంటారు అంటే మీ ఊరు నుంచి pagididda raju వెళ్ళడం?
pagididda raju వెళ్ళడం విలేకరులు వస్తారు, అందరు వస్తారు. మంచిగా ఈడ మంచిగా చేసుకొని ఇక నడుచుకుంటూ పోతారు అడవుల నుంచి పోయి అక్కడ కర్లపల్లి దగ్గర లచ్చింపురాన పండుకుంటారు. పొద్దు పొద్ది ఆడ పండుకొని మళ్ళా పొద్దున లేచిపోయేసరికి 4 అవుతుంది.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ శ్రీత 9281458181.
medaram పోయేసరికి
అంటే ఇక్కడి నుంచి మీరు కర్రలు జెండాలు పట్టుకొని ఇక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్తారా medaram వరకు?
నడుచుకుంటూనే పోతాం. నడుచుకుంటూ పోయి ఆడ పండుకొని ఇక తెల్లారి ఆడ పోతాం. పోయి 4ంటికి medaram చేరుకుంటాం. మేము చేరుకున్నాకనే అందరు వస్తారు. మళ్ళీ మేమందరం కలిసిపోయి సమ్మవ్వని తీసుకురావాలి. తీసుకొచ్చి గద్దెల మీద పెట్టి ఇక మొక్కుళ్ళు అన్నీ చెల్లిస్తాం అంతే.
అంతేనా? ఇక్కడికి వచ్చినాక మళ్ళీ నాగవెల్లి ఎట్లా జరుపుకుంటారమ్మా?
మళ్ళీ వచ్చినాకనా ఇక ఈడికి వచ్చినాక ఇక మళ్ళీ బుధవారం సురువు చేస్తాం. చేసి బుధవారం, బేస్తారం, శుక్రవారం, శనివారంతో అయిపోతుంది. మొక్కుళ్ళు పెట్టుకుంటారు, ఏటలు కోసుకుంటారు, కోళ్ళను కోసుకుంటారు. ఇక ఏడన్నీ చేసుకుంటాం పెళ్ళిలాగానే. పానుపులు తీసుకొస్తాం, ఒక్కడ దేవుని తీసుకొస్తాం. ఈ గుడి నింపి చేస్తాం.
ఈరోజు సీతక్క వచ్చిందమ్మా ఇక్కడికి? వచ్చిందా?
వచ్చింది, ఇక అన్నీ మాట్లాడింది.
ఏముంది
ఇక చూద్దాం, చేద్దాం చేద్దాం చిన్నగా అన్నీ ఒకసారి అంటే ఎట్లా అవుతాయి అన్నది. చేస్తుందట.
అమ్మా? చెప్పమ్మా. అట్లా అంటే మీ ఊరు నుంచి pagididda raju medaram వెళ్తాడు కదా, ఇక్కడి నుంచి మొదలు స్టార్ట్ అవుతుంది. అంటే పెళ్లి తంతు పెళ్లి కొడుకుని ఇక్కడ తయారు చేసుకొని medaram దాకా వెళ్తారు. ఎలా వెళ్తారు? అక్కడ నాగవెల్లి ఎలా జరుపుకుంటారు? తిరుగు జాతర కూడా జరుపుకుంటారు కదా, ఎలా జరుపుకుంటారు చెప్పమ్మా.
ఇక్కడ మేము మంగళవారం రోజు పెళ్ళి కొడుకుని చేసుకొని ముస్తాబు చేసుకొని ఇక్కడ నుంచి మంచిగా దేవుని సింగారించుకొని నడుచుకుంటూ నడుచుకుంటూ దారెమ్మటి వెళ్తాము. ఒడిబియ్యం కట్టుకొని వెళ్తాం. వెళ్ళినాక లక్ష్మీపురం పోగానే అక్కడ ఆగుతాం. ఆగి ఆడ మళ్ళీ పొద్దు పోగానే ఆడ నిద్ర చేసి మళ్ళీ పొద్దున్నే మబ్బుల 5 నుండే మళ్ళీ ప్రయాణం కడతాం. కట్టి మళ్ళా జంపన్న అక్కడికి పోతాకే 5 అవుతుంది. medaram వెళ్తాకే 7, 8 లోపల గద్దెలకి చేరుతాం. అమ్మవారి గద్దెలకి చేరి మేము చేరినాకనే అందరు గోవిందరాజు వాళ్ళు, సారక్క వాళ్ళు వాళ్ళందరూ తర్వాత వస్తారు. లక్ష్మీదేవి దేవత కూడా వెళ్ళినాక మేము అందరం కలిసి మళ్ళీ వాడ నలుగు పెట్టుకొని అందరం కలిసి మళ్ళీ సమ్మక్క గద్దెలో చేరుకుంటాం.
ఓకే,
చేరుకొని మళ్ళీ శనివారం సాయంత్రం నుండి మళ్ళీ ఇక్కడికి వస్తారు, ప్రయాణం చేరుతాం.
తిరుగు ప్రయాణం.
ఇక్కడికి వస్తాం. శనివారం వరకు ఇక్కడ చేరి బుధవారం నాడు మళ్ళీ ఇక్కడ మేము మా బుధవారం నాడు మళ్ళీ ఇంటి దగ్గర నుండి మేము పాన్పు, దేవుని పాన్పు పసుపు కుంకుమ కొబ్బరికాయలతోని తలంబ్రాల బియ్యంతో దేవుని మళ్ళీ ఇది తీసుకొచ్చుకుంటాం.
తలంబ్రాలు.
నలుగు పెట్టుకొని తెల్లారంగానే మళ్ళీ తెల్లందాకా దేవుని పండుగలు చేసుకొని తెల్లారంగానే బేస్తవారం నాడు కులం ఆచారం చేసుకుంటాం. చేసుకొని మళ్ళీ శుక్రవారం నాడు అన్ని మొక్కులు చెల్లించుకుంటాం. ఏటలు, కోళ్ళు, బెల్లం పెడతారు, బెల్లము, బట్టలు పెడతారు, బట్టలన్నీ ఉయ్యాల తుట్లు పెడతారు, ఉయ్యాల తుట్లు అట్లా పెట్టి చెల్లించుకొని మళ్ళీ శుక్రవారం నైటు 6 లోపల 7 లోపల మళ్ళీ దేవుని గుట్టకు చేర్పించుకుంటాం.
ఇప్పుడు ఇక్కడ కూడా medaram లో వచ్చినట్టు వేరే జిల్లాల నుంచి రాష్ట్రాల నుంచి ఇక్కడ కూడా వస్తారా? ఇక్కడ కూడా సందడిగా ఉంటుందా?
ఉంటుంది, సందడిగా ఉంటుంది. కానీ మాకు నీళ్ళ సౌకర్యం లేదు. సో సంతు పడ్డోళ్ళకి నీళ్ళు తీసుకొచ్చి స్నానాలు చేపిద్దాం, వాళ్ళకి వరం పట్టిన వాళ్ళకి నీళ్ళు దొక్కాయి. శివసత్తులు స్నానాలు చేద్దాం, వనం వస్తా అంటే వనానికి నీళ్ళు పోద్దామన్నా నీళ్ళు దొక్కాయి. మాకు ఇక్కడ ఎక్కడికి పోదామన్నా నీళ్ళకానే ప్రాబ్లం, మాకు కష్టం. పసుపు కుంకుమ తెచ్చుకుందామన్నా, ఏమన్నా చేసుకుందామా, కడుక్కుందామన్నా, దేవుని గుడికి కడుక్కుందామన్నా కూడా నీళ్ళు దొక్కుతలేవు,
అంటే ఇప్పుడు ఇక్కడ దేవాలయంలోకి రావాలంటే ముందు స్నానం చేసినాక, ఇప్పుడు అక్కడైతే జంపన్న వాగు ఉన్నది, అంటే ఇక్కడ ఎలాంటి వాటర్ ఫెసిలిటీ కూడా ఏం లేవు.
లేవు, ఇక్కడ ఏం లేవు కాబట్టి అందుకే మాకు వాకు 2 షెడ్లు కట్టాలి, ఒక బోర్ 2 బోర్లు వేయాలి, మాకు నీళ్ళ సౌకర్యం ఉండాలి, మాకు లాట్రూమ్లు ఉండాలి, బాత్రూమ్లు ఉండాలి, అన్ని సౌకర్యం ఉంటేనే కదా మాకు దేవుడు
అంటే ఇప్పుడు సీతక్క మంత్రి అయింది కదా, ఇక వచ్చింది కదా సీతక్క చేస్తుంది కావచ్చు.
చేపియాలి. ఇప్పుడు మాకు అవన్నీ కావాలి. సీతకు వచ్చింది కాబట్టి, మంత్రి అయింది కాబట్టి మాకు అన్ని సౌకర్యం చెయ్యాలి.
చెప్పమ్మా, మీరు ఈ ఊరు ఆడబిడ్డనేనా?
ఈ ఊరు కాదు, పూనగ జగ్గన్న కూడా.
జగ్గన్నగూడెం. ఎక్కడ సీతక్క గారి ఊరా?
సీతక్కల ఊరు యువతలనే. మా జగ్గన్నగూడెం, సీతక్కది జగ్గన్నపేట.
చెప్పండి అమ్మా, అంటే మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తారు? అంటే ఇక్కడికి వచ్చి మండమెలుగుడు కార్యక్రమం చేస్తారా? అంటే ఇక్కడ పద్ధతులు చూస్తూ ఉంటారు కదా మీరు, అంటే కొన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నారు కదా, మీ యొక్క అనుభవం ఏంటిది? అంటే మీరు చూస్తూ ఉన్నారా, ఇక్కడ ఏం మార్పులు వచ్చాయి, ఇంతకుముందు ఎలా ఉండే గుడి?
ఇంతకుముందంటే మా తాతల ముత్తాతల కానించి చేస్తాన్లు. మరి ఎట్లెట్లా చేసిండ్లో కానీ మాకు తెలిసిన కానుండి అయితే ఇట్లనే చేస్తాను. ఇవన్నీ ముగ్గులు వేసుడు, దేవుని అక్కడికి తీసుకుపోవుడు, ఇక ఎంతో దూరం పోకట రాకట నడుచుకుంటా పోతారు వస్తారు. లక్ష్మీపురాణ వంటలు పొద్దున్న పోయి పోయి లక్ష్మీపురాణ వండి మళ్ళీ పొద్దుగాల అక్కడికి medaram 8-9 అయ్యారకు అక్కడికి చేరుకుంటారట. చేరుకొని 3 రోజులు ఉంటారా, 2 రోజులు ఉంటారా, 3 రోజులు ఉండి శనివారం వెళ్తారు. శనివారం వెళ్ళి మళ్ళీ ఇక్కడికి ఆదివారం వెళ్తారు. ఆదివారం పొద్దుగాల పొద్దు పోతుంది. పొద్దు పోయే నైట్కు ఇక్కడికి చేరుకుంటారు. చేరుకున్న తర్వాత మళ్ళీ ఈడ ఇట్లనే మళ్ళీ బూదా వేస్తారు. ఈడ పెండ్లి కొడుకుని మళ్ళీ చేసి చేస్తాం జాతర.
మీరు కూడా ఇక్కడి నుంచి medaram మళ్ళీ వెళ్తారా? జాతర అక్కడ చూస్తారా మళ్ళీ జాతర అంటే సమ్మక్క గద్దెల మీదకి వచ్చేటప్పుడు మీరు అక్కడనే ఉంటారా, మళ్ళీ అక్కడికి వెళ్తారా, ఇక్కడనే ఉంటారా?
అక్కడనే ఉంటాం. అక్కడనే ఉండి వీళ్ళు గోవిందరాజు పగిడిద్దరాజు పోయినాక గోవిందరాజు వస్తాడు. గోవిందరాజు వచ్చినాక సారలమ్మ వస్తుంది. అందరు ముగ్గురు కలిసి మళ్ళా గద్దెల మీదకి పోతారు. పోయినాక మళ్ళీ పొద్దుగాల బేస్తారం పొద్దుగాల సమ్మక్క వస్తుంది. ముగ్గురు కలిసిపోయి మళ్ళీ ఆమెను తీసుకొస్తారు.
పెనకశాంత గారు, ఇప్పుడు పగిడిద్దరాజు మీ వంశస్థులు కదా, ఈ ఊరి పునుగొండ్ల గ్రామ వంశస్థులు కదా, అంటే మీరు ఎలా ఫీల్ అవుతా ఉంటారు? అంటే మీ ఊరు నుంచి దేవుణ్ణి మొదటగా ఇక్కడి నుంచి medaram తీసుకెళ్ళి మీ దేవుడు అంటే ఇక్కడి నుంచి వెళ్తేనే అక్కడ medaram స్టార్ట్ అవుతుంది, మీరు ఎలా ఫీల్ అవుతారు?
మా గ్రామం పూనగండ్ల, గంగారం మండలం, మహబూబాబాద్ జిల్లా. మేము ఏం చేస్తామంటే ఇప్పుడు పిల్లగాడిని చేయాలి. ఇక్కడ ఎంగేజ్మెంట్కి పోయిన బుధవారం పోయినాం. ఎంగేజ్మెంట్కి అన్నీ తీసుకొని వెళ్ళి అక్కడ పెట్టాలి, రావాలి. బుధవారం పోయి గురువారం వచ్చిండ్రు. ఇప్పుడు మా పెద్ద కొడుకుతో సమానం అయ్యా. ఈ దేవుని పెళ్ళి అయ్యేదాకా మేము ఏది చేయొద్దు. ఇంట్లో బట్టలు పిండుకోవాలి, మంచాలు కడుక్కోవాలి, బౌళ్ళు అన్నీ శుభ్రం చేసుకోవాలి ఇంటి దగ్గర. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ గుడి దగ్గర చేస్తున్నాం. ఈరోజు మంగళవారం రోజు పొద్దున 8, 8:30 వరకే దేవుని మొత్తం అలంకరించాలి, నలుగు పెట్టినట్టు చేయాలి. ఇక చేసి ఇక పెళ్లి కొడుకుని చేయాలి మంగళవారం రోజు పొద్దున.
పెళ్లి కొడుకుని తయారు చేశారు.
చేసి ఇక దాన్ని ఇక తీసుకుని వెళ్ళాలి. లక్ష్మీపురంలో వండుకుంటాం. అక్కడ 4 గంటలకు మళ్ళీ నైట్ 4 గంటలకు వెళ్తాం. వెళ్ళిన తర్వాత మళ్ళీ ఎంగళాపురం కాడ మాకు తిండి. ఆ నుండి ఇక మళ్ళీ జంపన్న వాగులో స్నానాలు చేయాలి. అక్కడ పోతే 12 అవుతుంది గిద్దనకి. ఇప్పుడు గోవిందరాజు రావాలి ఫస్ట్, మెయిన్ పగిడిద్దరాజు ఫస్ట్ పోవాలి. పోయిన తర్వాత గోవిందరాజు, గోవిందరాజు తర్వాత సారలమ్మ. గర్భగుడిలో మొత్తం ముగ్గురు దేవతలు కలవాలి ఆడ. ఆ నుండి మళ్ళీ గద్దెల పైకి ముగ్గురు కలిసి గద్దెల పైకి రావాలి. వచ్చిన తర్వాత శనివారం సాయంత్రం రోజు మళ్ళీ బయలుదేరుతాం అక్కడ నుండి. ఇక వచ్చి ఇక్కడికి వస్తే వరకు ఆదివారం మళ్ళీ సాయంత్రం 4 అవుతుంది ఇక్కడ వచ్చేవరకు. ఇక ఆదివారం రోజు వస్తారా, సోమవారం మంగళవారం మళ్ళీ ఇదే బిజీ. మళ్ళీ బుధవారం నుండి మళ్ళీ మీ ఇక్కడ నాగబెల్లి చేయాలి.
మీరు ఈ ఊరు ఆడబిడ్డనేనా? ఈ ఊరు కోడలివి. అంటే ఎన్ని సంవత్సరాల నుంచి మీరు చూస్తున్నారు?
అవుతుంది ఇప్పుడు 27 సంవత్సరాలు నా పెళ్ళి.
సేమ్ ఇదే పద్ధతి ప్రకారము ఇదే పద్ధతి పాటిస్తూ అప్పటి నుంచి ఇప్పటిదాకా ఇలానే ఉందండి.
ఇలాగనే. కానీ మాకు నీళ్ళ ప్రాబ్లమే బాగా. ఇక్కడ ఫుల్ జనం వస్తూ ఉంటారు. ఇక్కడ సొంత పడ్డ వాళ్ళకి పిల్లలు అవుతున్నారు, కానీ నీళ్ళు దొరకవు మాకు. ఎవరు పట్టించుకోకటే లేదు మమ్మీని. ఇక్కడ చిన్న చూపి అక్కడ చూసినట్టు సమ్మక్కను చూసినట్టు పగిడిద్దరాజుని చూసుడే లేదు. భర్త అంటే భర్తది ఉండాలి, కానీ భార్యదే ఎక్కువ ఉంది. కానీ భర్తది చిన్న చూపే కదా చూసుడు. మాకు ఏమి మస్తు చికాకు అవుతుంది నీళ్ళ కాడ. వచ్చిన జనాలకి చికాకే, మాకు చికాకే. ఇప్పుడు పొద్దున్న తీడ చేసిన ఇంటికి పోయిన తర్వాత మళ్ళీ నీళ్ళే ఉండవు మాకు. బోర్లు వేసినా నీళ్ళు పడతలేవు మాకు.
ఇక్కడ ఇంతకుముందు మీ అయ్యగారిని అడిగినా కూడా, ఇప్పుడు వాళ్ళని అడిగినా కూడా ఎవరైనా నీళ్ళ ప్రాబ్లము బాగా ఉంది, వచ్చిన వాళ్ళు స్నానాలు చేయడానికి కానీ టెంపుల్లోకి లోపల రావడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది వాళ్ళు ఏమని చెప్తున్నారు?
రోజు మీరు ఈ టైంలో ఉండేదంటే మేము వాగులుండి బిందెలు పట్టుకున్న ఇక్కడ సొంత పడేస్తారు.
బిందెలు పట్టుకున్న వాగు నుంచి ఇక్కడికి వస్తారా?
పట్టుకుని వాగుల నుండి నీళ్ళు మూసి అలా పోయాలి మేము, అంత చికాకు పడతాం. మళ్ళీ ఒక పొద్దులలో ఉంటాం.
అంటే ఇక్కడికి వచ్చే భక్తులకు కూడా ఇబ్బందులు కలగకుండా మీరు వాగు నుంచి బిందెలలో వాటర్ తీసుకొచ్చి ఇక్కడ పోస్తూ ఉంటారు. అంటే బోర్ ఇక్కడ వేయించలేదమ్మా గవర్నమెంట్ మరి?
ఏంచిండ్రు కానీ కరెంటు టైంకి ఉంటే నీళ్ళు, లేకుంటే లేదు. కానీ వాగులో తేవాలి, అక్కడ పోవాలి. ఎదురుగడ్డ ఎక్కి ఇక్కడ చేతనే కాదు మాకు.
అంటే ఇక్కడ భక్తులకు ఇబ్బంది కావద్దని మీరు కష్టపడుతున్నారు.